హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు చక్కగా మన గార్డెన్లో ఏమేం పనులు చేసుకున్నాము ఏంటి అనేది చూద్దాం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పని ఏంటంటే పైపులు ఇవన్నీ కూడా చక్కగా సెట్ చేసుకుని మంచి మంచి ఆకుకూరలు అయితే పండించుకుంటున్నాం, పూల మొక్కలు కూడాను. అయితే మన సమ్మర్ వలన ఇంక ఇందులో ఉన్న తడి సరుపు చిన్నవి కదా, ఇంకా కొంచెం సమ్మర్ తగ్గిన తర్వాత వేద్దాంలే అనేది ప్రస్తుతం ఏమీ వేయలేదు. అలాగే ఇది ఒక టవర్ గార్డెన్ నాకు, ఎప్పుడు మీరు చూస్తుంటారు ఇందులో ఆకుకూరలు అన్నీ పెడుతూ ఉంటాను కదా. ఇందులో ఇంకా అదే కాకుండా మంచిగా పూల మొక్కలు, గడ్డి గులాబీలు, ఏవైనా చామంతులు అన్నీ పెంచుకోవచ్చండి. కాకపోతే మనకేంటంటే ఎప్పుడు కూరగాయలు ఆకుకూరల పిచ్చి కదా, అలా పెడుతూ ఉంటాను. అయితే ఇవన్నీ కూడా చక్కగా మనకి గార్డెన్ అంతా కూడా ఇవి పైపులు కొన్ని సెట్ చేసుకున్నాను నేను. అంటే తక్కువ ప్లేస్లో మనకి ఎక్కువ పంటలు కదా కావాలి, అందుకని దీన్ని పాలకూర పెడుతున్నాను. మంచిగా సాయిల్ మిక్స్ చేసేసి నింపేసామండి ఆ పైపులు. రెగ్యులర్ సాయిల్ మిక్స్ తప్ప ఇది స్పెషల్గా ఏమి ఉండదు. అన్ని మొక్కలకి ఎలా చేస్తాం అలాగే ఒక్కొక్క నాలుగు నాలుగు గింజలు అయితే పెట్టేస్తున్నాను. 4 ఎందుకు పెడుతున్నామంటే అందులో ఒకటో రెండో వస్తాయి, అన్నీ రావు కదా. అలాగే 4 వచ్చినా కూడా పర్వాలేదు, అదే గుబురుగా పెరుగుతుంది. పాలకూర అనేది గుబురుగా పెరుగుతుంది. పెడుతున్న విత్తనాలు పాలకూర విత్తనాలండి. చక్కగా ఈ విధంగా పెట్టేస్తే ఇప్పుడు కొంచెం ఎండలు తగ్గి కొంచెం వర్షాలు, అప్పుడప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఈ సీజన్లో పూర్తిగా సమ్మర్లోనైతే మాత్రం ఈ పైపుల్లో కొంచెం సరిగా రావు అనేసి పెట్టలేదనమాట. అయితే అవి అప్పుడు ఏం చేశానంటే జినియా మొక్కలు కూడా పెట్టానండి. చాలా బాగా వచ్చి ఎప్పుడు ప్రాక్టికల్ చేస్తుంటాను, ఈ ఒక క్రాప్ తీసి ఇంకో క్రాపు అలాగా. అయితే ఇప్పుడు మనకు ఆకుకూరలు అవసరం, ఇంక మొన్నదాకా పండించలేకపోయాం పాలకూర, చుక్కకూర, అందుకనేసి ఇప్పుడు నేను పాలకూర పెడుతున్నానండి చక్కగాను. పాలకూర విత్తనాలు అయితే ఈ విధంగా మీరు చిన్న చిన్న బాటిల్స్ కానీ ఇలా పైపులు కానీ ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్లోనే పండించుకొస్తే దీనికి ప్రత్యేకమైన పెద్ద టబ్బు, మళ్ళీ మన స్లాబ్ మీద ఒక ప్లేసు అవేవి అక్కర్లేదు. ఈ టవర్ చూసారా, ఇది ఎప్పుడు కూడా మనకు పొన్నగంటి మాత్రం ఎలా పుట్టేస్తుందంటే అసలు ఎంత రుణపడిపోతున్నామో ఈ పొన్నగంటికి, విపరీతంగా వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు మన గార్డెన్ అంత ఉంది కాబట్టి తీసేస్తున్నానండి. మొత్తం తీసేసి వేర్లతో సహా తీసేసి ఇందులో కూడా పాలకూర పెడదాం అనుకుంటున్నాను. పైన అయితే వామాకు ఉంది చక్కగా, అందులో కూడా మధ్యలో ఇలాగా పొన్నగంటి పుట్టేసింది. సాయిల్లో మాకు మొత్తం అల్లుకుపోయిందండి. ప్రతి టబ్బు పొన్నగంటి లేని టబ్బు అంటే ఏదైనా ఉందా అని అడగొచ్చు మీరు, అదొక్కటి లేదు అసలు ఒక్కటి కూడా. ఇది పుదీనా, కొంచెం పుదీనా పెట్టాను. అలాగే ఇందులో పుదీనా పెట్టుకోవచ్చు, కొత్తిమీర పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, పూల మొక్కలు పెట్టుకోవచ్చు, చామంతులు పెట్టుకోవచ్చు, ఇలా రకరకాలుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం నేను ఇలాగ పాలకూర పెడుతున్నాను. ఇది తీసేసిన తర్వాత మాత్రం ఈ సంవత్సరం చామంతులు పెడదాం అనుకుంటున్నాను, ఎలా వస్తాయో చూద్దాము. ఇలాంటి టవర్ ఒకటి మీరు తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేసుకున్నాం ఏంటంటే ఇంతకుముందు ఒక వీడియో కూడా ఉంది నాకైతే. ఇది ఒక పీవీసీ పైప్ కొనుక్కొని ఈ విధంగా పెడితే చిన్న ప్లేస్లో ఇన్ని రకాల కుండీలు మనకు ఉన్నట్టే అనమాట. దీనిలో చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా చక్కగా క్యూట్గా చిన్న ప్లేస్లో భలే వస్తుంది ఇది. ఇది ఒక బకెట్లో పెట్టుకొని ఈ విధంగా చేసాము. ఇప్పుడు దీనికి కూడా సాయిల్ మిక్స్ చేసామండి. మొన్న సాయిల్ మిక్స్ చేసినప్పుడే వేసేసి దీనికి నింపు ఉంచాను. ఒక 2-3 రోజులు వదిలేస్తాం కదా సాయిల్ మిక్స్ వేసిన తర్వాత.
నింపేసి ఈ విధంగా ఉంచాను. నిన్న వర్షాలు చక్కగా మెత్తగా స్మూత్గా అయిపోయింది, అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా బకెట్లో పెట్టి చుట్టూ కూడా ఇలా మట్టి వేసాం కదా, ఈ మట్టిలో కూడా మనం కొంచెం ఆకుకూర పెట్టుకోవచ్చు, గడ్డి గులాబీలు పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి నేను రాడిష్ కూడా పెట్టాను, ఇందులో బాగానే వచ్చేయండి. సరదాగా ఒక్కొక్కటి ఒక్కోసారి ప్రాక్టీస్ చేస్తుంటాను అనమాట. ప్రాక్టికల్స్ చేస్తున్నప్పుడు బాగానే వచ్చాయి. ఇప్పుడు చేయబోతుంది ఏంటంటే చక్కగా ఇందులో కూడా పాలకూర విత్తనాలే పెట్టబోతున్నాను. పాలకూర మీద దీవేస్తున్నాను, చాలా రోజులు అయిపోయింది పాలకూర కోసాను. ఇలా మనకి ఎప్పుడు ఏది తినాలనిపిస్తే, ఎప్పుడు ఏది చేయాలనిపిస్తే అప్పుడు మనం మిద్దె తోటలో చేసేసుకుంటాం కదా. మనకి ఏది కావాలంటే కొనుక్కుంటాం కదా, రైతు బజార్కి వెళ్ళి అందరూ చేసే పని అది. కానీ మన గార్డెనర్స్ ఏది తినాలనిపిస్తే అది విత్తనాలు తెచ్చి పెట్టేసుకుంటాం చక్కగాను. ఈ విధంగా నేను ఈరోజు చేస్తున్న పని అయితే ఇలా పైపులన్నీ కూడా చక్కగా క్లీన్ చేసేసి ఈ విధంగా నేను మంచిగా విత్తనాలు అయితే మాత్రం పెడుతున్నాను. హ్యాపీ హ్యాపీగా మరి వారం వారం రోజులు చక్కగా చిన్న చిన్న మొక్కలు వస్తాయి. మనకి నెల రోజులకల్లా మంచిగా కటింగ్కి వచ్చేస్తుంది అండి. క్రాప్ మన హార్వెస్ట్కి వచ్చేస్తుంది, కరెక్ట్గా నెలలోపే వచ్చేస్తుంది. 25 రోజులు నెల మధ్యలో మనకి దీనికి క్రాప్ రెడీ అయిపోద్ది అనమాట. ఈ విధంగా 4 విత్తనాలు పెట్టాలండి. మరి 1 2 పెడితే ఏ వస్తాయో ఏవి రావో తెలియదు కదా, అందుకు 4 4 పెట్టేయండి. వీలైతే ఇలాగ చిన్న చిన్న డబ్బాలు, కూల్ డ్రింక్ బాటిల్స్ ఏ ఉన్నా వాటిలో కూరగాయలకు ప్రత్యేక టబ్బు పెట్టకుండా ఇవి ఆకుకూర ఇందులో పెడితే ఆ టబ్బులో మరొక రకం వంగ మొక్కలు, బెండ మొక్కలు పెట్టుకోవచ్చు కదా. అది నా ప్లాన్ అనమాట. అందుకు మన గార్డెన్ చేయడానికి తక్కువ ప్లేస్లో ఎక్కువ పంటలు కావాలంటే మరి ఇలాంటివన్నీ పాటించాలి తప్పదు. మరి ఇంకా చిన్న చిన్న అరేంజ్ చేసుకుంటే, కానీ ఇది ఒక్కసారి కానీ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఉండిపోతుంది. పీవీసీ పైప్ చాలా స్ట్రాంగ్ కదండి, తొందరగా ఏం పోదు, చక్కగా ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం విత్తనాలు అయితే మాత్రం పెట్టి ఇది చుట్టూరు కూడా పెట్టేస్తున్నాను. ఈసారికి అయితే పాలకూర మంచిగా రావాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా చుక్కకూర, పాలకూర విత్తనాలు చక్కగా మన తప్పదు పెడుతూనే ఉండాలి. కానీ మధ్య మధ్యలో ఆకులు కోసుకుంటాం కదా, చాలా రోజులు మనకి మళ్ళీ ఒక 3-4 నెలలు ఈ ఆకుకూర ఉంటుంది, రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఆ కూరగాయలు, ఈ ఆకుకూరలు ఇవి అవి అని నేను ఈ విధంగా విత్తనాలు పెట్టేసుకున్నాను. నేను పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి ఈరోజు మనకి వంటకి కూర అయితే కావాలి కదా, చక్కగా నేను కోస్తున్నది చక్రవర్తి ఆకుకూర. ఇది మీకు అందరికీ పరిచయమే, మా గార్డెన్లో ఎప్పుడు ప్రతిసారి చూస్తూనే ఉంటారు. కాకపోతే ఆ మధ్య కూరగాయలు ఉండడం వల్ల ఎక్కువగా కొయ్యలేదు ఈ ఆకుకూరలు అన్నీ కూడా. చూసారు, గుర్తుపట్టారు, ఈ విధంగా ఉంటుంది చక్రవర్తి ఆకుకూర అనేది. మధ్యలో చిన్న పింక్ కలర్తో వస్తుంది చిగురు, తర్వాత అలా గ్రీన్గా అయిపోతుంటుంది. ఇక్కడ ఈ టబ్బులో ఉందన్నమాట ఒక మొక్క. ఇది చెట్టులా, గోంగూర చెట్టులా అయిపోతూ ఉంటుంది. దానికి వచ్చిన ఆకులను ఈ విధంగా కోసుకోవడమే. ఇది మాత్రం మనం కొయ్యలేదా చక్కగా ముదిరిపోతాయండి ఆకులు, ముదిరిపోయి రాలిపి మొత్తం విత్తనాలు వచ్చేస్తుంది ఆ చెట్టు అంతా కూడా. ఇంతకుముందు మీరు వీడియోలో చూపించాను నేను మీకు చక్రవర్తి ఆకుకూర విత్తనాలు చూడండి, టబ్బులు టబ్బులు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి కవర్లకు వేసేసి నేను గ్రూపులకి ఇచ్చేస్తూ ఉంటాము. గ్రూపులో పంచుకోవడము, గ్రూపు పంచుకోవడము ఆ విధంగా అవుతూ ఉంటుంది అనమాట. అది అలాగే మనం హార్వెస్ట్ చేయకపోతే ఆకులు ఎప్పటికప్పుడు కొయ్యపోతే విత్తనాలు వచ్చేస్తాయి ఇవి. అందుకు ఎప్పటికప్పుడు దూసేయండి చక్కగా ఆకుకూరలు ఇది ఎలా చేసుకోవాలి, చక్రవర్తి ఆకుకూర అంటే చక్రాంతం ఆకుకూర అని కూడా అంటారు. ఇది కర్ణాటకలో ఎక్కువ వాడతారు, అంటే తెలంగాణలో కూడా వాడతారు. మన ఆంధ్రాలోనైతే పరిచయం తక్కువ, అసలు లేదనే చెప్పాలి. ఇంచుమించుగా మాకు విజయనగరంలో అయితే అస్సలు తెలియదని చక్రవర్తి ఆకుకూర ఏంటబ్బా అంటారు మన గార్డెన్కి వచ్చిన వాళ్ళందరూ. అయితే ఇప్పుడు ఏంటంటే అందరం కూడా పండించుకుంటున్నాం చక్కగా. విత్తనాలు స్ప్రెడ్ అవ్వడం వలన నాకు అనురాధ అక్కన ఒక అక్క దగ్గర చిన్న మొక్క తీసుకొచ్చి వేసుకున్నాను. దానికి విత్తనాలు వచ్చి గార్డెన్ అంతా వేసుకున్నాను. ఆ గార్డెన్లో వచ్చిన విత్తనాలన్నీ మళ్ళీ గ్రూప్ అందరికీ ఇచ్చుకున్నాము. అలాగే ఇప్పుడు అందరి దగ్గర ఇంచుమించు చాలా మంది దగ్గర అయితే మాత్రం చక్కగా చక్రవర్తి ఆకుకూర స్ప్రెడ్ అయింది. ఇలాగ అందరం కూడా ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నవి వాళ్ళవే కాకుండా ఇలా మనం కొంతమందికి మన దగ్గర విత్తనాలు కొంతమందికి ఇవ్వడం, మనకు లేనిది ఒక దగ్గర తెచ్చుకోవడం, రెండు కూడా మనం చెయ్యాలండి. పెంచడం పంచడం మన నినాదం. చక్కగా పెంచుతూ పంచుతూ ఇలాగ ఇలాంటి వెరైటీలన్నీ కూడా మంచిగా మనం పండించుకుంటూ ఆనందంగా ఆరోగ్యంగా ముందుకెళ్తున్నాం కదా. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని ఈ విధంగా కట్ చేసి ప్రూనింగ్ చేస్తానండి. లేకపోతే మరి నాకన్నా పొడవు పెరిగిపోయింది చూసారు కదా, ఇది చెట్లా అయిపోద్ది అనమాట. చెట్టు పెరిగే కొలది ఆకులు చిన్నవి అయిపోతూ ఉంటాయి, అది ప్రాబ్లం. అందుకు నేనేంటంటే మంచిగా మళ్ళీ ఆకులు రావాలంటే ఇలా దూసేస్తున్నాం కదా ఇవన్నీను, ఈ ఆకులను తీసి ఒకసారి ప్రూనింగ్ చేస్తానండి. చేసి మళ్ళీ ఎరువులు వేసేసరికి మళ్ళీ కొత్త కొత్త చిగురులతో లేలేత ఆకుకూర మళ్ళీ రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు కూరగాయలు మళ్ళీ పెరిగే వరకు మనం ఈ విధంగా మేనేజ్ చేసుకోవడమే, మరి ఇంకా తప్పదు. చక్కగాను మళ్ళీ మన కూరగాయలు రావడానికి ఎలాగైనా ఒక నెల రోజులు పెట్టేయవచ్చు. మొన్న పెట్టాం కదా, మనం కూరగాయలు అయితే విత్తనం పెట్టి 45 రోజుల తర్వాత కానీ క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా రావాలంటే 2 నెలలు అండి. విత్తనం పెట్టాక 2 నెలలకు వస్తుంది. ఈ విధంగా బుట్టంతా కూడా చక్కగా బుట్టడు వచ్చిందండి చక్రవర్తి ఆకుకూర. ఇంకా 4 చెట్లు అటువైపు ఉన్నాయి కానీ సరిపోతుంది, ఆపేస్తున్నాను ఇక్కడతోని. ఇంకెవరికైనా కావాలంటే అది ఇవ్వచ్చు. చక్రవర్తి ఆకుకూర అనేది మాత్రం ఎలా వండుకోవాలంటే చక్కగా అన్ని ఆకుకూరల్లాగే వండుకోవచ్చు. పప్పులో వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు. అలాగే అన్ని రకాలుగా మనం అన్ని తోటకూర ఎలా వాడుతున్నామో ఆ విధంగా వాడుకోవడమే తప్ప దీన్ని స్పెషల్గా ఇలాగ ఉండాలని ఏమి ఉండదు. కాకపోతే ఆకుకూరలు టమాటా వేసి కూర చేసుకునేటప్పుడు ఏం చేస్తాను, కొంచెం చింతపండు వేస్తానండి నేను టేస్ట్ కోసం. అది వేయడం వల్ల ఏంటంటే కొంచెం కమ్మగా తినాలనిపిస్తుంది అనమాట. ఆకుకూరల్లో ఉన్నది ఏదైనా అంటే కొంచెం ఘాటు ఏమైనా తగ్గుతుంది అనమాట. కొంచెం చింతపండు వేసేసరికి మంచి టేస్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం గార్డెన్ అంతా తిరగడమే. రోజు ఉదయం లెగ్గానే ఒక బుట్ట పట్టుకుంటాను, ఈరోజు ఏం హార్వెస్ట్ అది చూసుకుంటాను, ఇలా తిరిగేస్తూ అన్నీ కోసేస్తూ ఉంటాను. ఇదండి చక్కగాను మనకైతే ఇంత బుట్టడు ఆకుకూర వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వంటకి సరిపోతుంది, ఈరోజు బతికే వచ్చి చక్కగా. అలాగే మన గార్డెన్ విజిట్కి అయితే మాత్రం TV5 channels వాళ్ళైతే మాత్రం వస్తానని ఇన్ఫామ్ చేశారండి. కానీ గాలివాన వచ్చేలాగా ఉంది, త్వరగా వచ్చేయండి అని చెప్పాను. అప్పటికే గాలేసి కొంచెం ఆకులు కూడా రాలిపోయాయి. ఇంకా ఈవినింగ్ అయితే వర్షం వచ్చేసిందండి, చాలా పెద్ద వర్షం వచ్చింది. కొంచెం వర్షం తగ్గాక అప్పుడు వచ్చారనమాట. చినుకులు పడుతూనే ఉన్నాయి. చక్కగా గార్డెన్ అంతా కూడా షూట్ చేసుకున్నారు. చక్కగా ఆకుకూరలు కూరగాయలు అన్నీ మన ఈజీగా మన ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్ కంపోస్ట్తోని మన వేస్ట్ మెటీరియల్ డబ్బాలతోని అలాగా మనం ముందుగా స్టార్ట్ చేసి గార్డెన్ ఎలా డెవలప్ చేసుకోవాలి ఏంటి అనే విషయాలపై నేనైతే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగిందండి. TV5లోనైతే మన గార్డెన్ ఎప్పుడు రాలేదు. చక్కగా మనకు అన్ని ఛానల్స్లోనే వచ్చింది. ఈటీవీ అన్నదాత, ఈటీవీ అభిరుచి, HMTV, Nelathalli, social media మొత్తం మనకి విజయనగరంలో ఉన్న సిటీ కేబుల్స్ అన్నింటిలో కూడా వచ్చింది. TV5 అయితే ఇదే ఫస్ట్ టైం అండి మనకు రావడం. వాళ్ళు తెలుసుకొని వచ్చారు, ఇక్కడ గార్డెన్ ఉంది షూట్ చేయాలని అనేసి. చాలా సంతోషం అనిపించింది. ఎందుకు సంతోషం అనేసి అంటే ఇది ఈ మీడియా ద్వారా మరికొంతమందికి చేరుతుంది. ఈ మిద్దె తోట సంస్కృతి అనేది ఈ మీడియా ద్వారాగా మరికొంతమందికి చేరాలనే మన కోరిక. ఈ విధంగా మనకి ముందుకు తీసుకెళ్ళడానికి కొంచెం వీళ్ళకి సహకారం అందించినట్టు అవుతుంది. అంటే రోజు మనమే ఇలాగా యూట్యూబ్ వీడియోస్ ద్వారాగా, గ్రూప్స్ ద్వారాగా ఎలాగో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం కదా, కొంతవరకే చేయగలుగుతున్నాం. మీడియా ద్వారా అయితే ఇంకా విస్తృతంగా ఉంటుంది ప్రచారం అనేసి నాకు మీడియా వచ్చిందంటే కంపల్సరీగా వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే పంపిస్తామండి తప్పనిసరిగాను. అయితే అందులో భాగంగా ఈరోజు వర్షమైనా కూడా వాళ్ళంతా శ్రద్ధగా చేయడం అయితే చాలా గ్రేట్ అండి. పాపం వర్షమైనా కూడా అతను వచ్చి గార్డెన్ అంతా షూట్ చేసి ఇంటర్వ్యూ తీసుకొని అయితే వెళ్ళారు. చాలా సంతోషం అనిపించింది. దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అలాగే మనందరం గార్డెనర్స్ అందరం కూడా ఈ గార్డెనింగ్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంత వీలైతే అంత ఏదో ఒక సాధనం ద్వారాగా మనం ముందుకు తీసుకెళ్తాం. ఏది లేకపోతే మనమే ఎవరైనా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు, ఎవరింటికి వెళ్ళినప్పుడు మనం ఒకసారి మనం ఇలా మొక్కలు ఈజీగా ఇలా పెంచుకోవచ్చు, ఇలా కొంచెం ఆకుకూరలైనా పెంచి పిల్లలకి పెట్టండి అని మనం చెప్తూ ఉంటాం కదా. ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ.